తెలంగాణలో అధికార పార్టీ కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకులపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పుడు రేవంత్ సర్కార్ తరువాత టార్గెట్ హరీష్ రావు. ఈయన అరెస్టుకు కూడా గ్రౌండ్ సిద్ధమైంది. అయితే హరీష్ రావుపై సాఫ్ట్ గా స్పందించే కాంగ్రెస్ ఇలా చేయటమేంటని కామెంట్స్ వినిపిస్తున్నారు. తప్పు చేస్తే సొంత పార్టీ నాయకులను కూడా వదలను అని సీఎం రేవంత్ రెడ్డి ఎప్పుడో చెప్పారు. ఇంతకీ హరీష్ రావు ఏం చేశారంటే, గత కొద్ది రోజుల నుంచి కాంగ్రెస్ హరీష్ రావు భూములపై ఫోకస్ పెట్టింది. అయితే గత ప్రభుత్వంలో రంగనాయక్ సాగర్ ప్రాజెక్టులో భాగంగా రైతుల నుంచి భూములు సేకరించేందుకు నోటీసులు జారీ చేయగా ఆ భూములను అప్పటి నీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు పేరు మీదకి మార్చుకున్నట్లు ఫిర్యాదులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ హరీష్ రావుకు ఎకరాల కొద్దీ భూములు ఎలా వచ్చాయని ప్రభుత్వం విచారణ చేయనున్నట్లు సమాచారం. ఈ భూమికి సంబంధించి ప్రభుత్వానికి ఇప్పటికే ప్రాథమిక ఆధారాలు లభ్యమైనట్లుగా సమాచారం. సిద్దిపేట జిల్లా రామంచ గ్రామంలో రెండు వేల పద్దెనిమిది ఆగస్టు వరకు హరీష్ రావుకు గుంట భూమి కూడా లేదు. ఆ తర్వాత ఆయన పేరు మీద అక్కడ పదమూడు పాయింట్ పన్నెండు ఎకరాల భూమి వచ్చింది. దీనిపై విచారణ చేపట్టేందుకు ప్రభుత్వం ఎంక్వైరీ చేపట్టనుంది. రామంచ గ్రామంలో రైతులకు నోటీసులు ఇచ్చి వారిని భయభ్రాంతులకు గురిచేసి భూములు తక్కువ ధరకు అమ్ముకునేలా చేశారని ఆరోపణలు ఉన్నాయి. భూ రికార్డుల బదలాయింపు మొత్తం పగడ్బందీగా సాగినట్లుగా సమాచారం. రైతుల భూమి హరీష్ రావు పేరు మీదకి కాకుండా రైతుల నుంచి మరొకరు కొనుగోలు చేసి వారి నుంచి మాజీ మంత్రి కొనుగోలు చేశారని రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. రామంచలో సర్వే నంబర్ నాలుగు వందల రెండు, నాలుగు వందల ఐదు, నాలుగు వందల ఆరు, నాలుగు వందల అరవై నాలుగులో మొత్తం పదమూడు పాయింట్ పన్నెండు ఎకరాల భూమి హరీష్ రావు పేరు మీద ఉందని ధరణి పాస్బుక్లు సైతం స్పష్టం చేస్తున్నాయని ప్రభుత్వం ప్రాథమికంగా వివరాలు సేకరించినట్లు సమాచారం. రామంచలో సుడా నర్సరీ, సుడా ట్రీ పేరుతో ఉద్యానవనాలు ఉండగా వాటి పక్కనే హరీష్ రావుకు సంబంధించి భూమి ఉంది. ఈ తతంగం వెనుక అప్పుడు కీలకంగా ఉన్న ఓ అధికారి పూర్తి అండదండలు ఉన్నాయని ఆరోపణలు ఉన్నాయి. రామంచలోని నాలుగు వందల రెండు సర్వే నంబర్లో ధరణి రికార్డుల ప్రకారం ఐదు పాయింట్ నాలుగు గుంటల భూమి ఉంది. రెండు పాయింట్ ఎనిమిది ఎకరాలు రంగనాయక్ సాగర్ ప్రాజెక్టు కోసం సేకరించారు. మరో మూడు పాయింట్ ఐదు ఎకరాలు హరీష్ రావు పేరు మీద మారింది. నాలుగు వందల రెండు by A by A by two survey నెంబర్లో ఒకటి పాయింట్ ముప్పై ఆరు ఎకరాలు కొన్నట్లుగా ఉంది. ఈ భూమిని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదకొండున కొనుగోలు చేసినట్లు ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో లేవని గుర్తించినట్లు సమాచారం. నాలుగు వందల ఆరు బై ఏ వన్ సర్వే నెంబర్లో మూడు గుంటలు, నాలుగు వందల ఆరు బై ఈ వన్ లో పదహారు గుంటల భూమి మాజీ మంత్రి పేరు మీద ఉంది. ఈ సర్వే నెంబర్లో ఆరు ఎకరాల సేకరణకు నోటీస్ ఇచ్చి పంతొమ్మిది గుంటలు మినహాయించారు. ఈ భూమిని రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదిహేడున మారి ఎల్లయ్య నుంచి ఎడ్ల యాదవరెడ్డి కొనుగోలు చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు మే పదమూడున హరీష్ రావుకు విక్రయించారు. నాలుగు వందల అరవై రెండు సర్వే నెంబర్లో ధరణి ప్రకారం తొమ్మిది పాయింట్ ముప్పై గుంటల భూమి ఉంది. ఇందులో ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది భూమి సేకరించగా ఎనిమిది పాయింట్ సున్నా ఒకటి ఎకరాలు హరీష్ రావు పేరు మీద ఉంది. ఇప్పుడు ఈ మొత్తం వివరాలన్నీ ప్రభుత్వం బయటకు లాగుతోంది. అయితే ఇదే విషయంపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. తాను సంపాదించుకున్న ప్రతి రూపాయి, ప్రతి భూమి లీగల్గా సంపాదించుకున్నవేనని చెప్పారు. ఒక్క అంగుళం కూడా తాను అక్రమంగా సంపాదించలేదని చెప్పారు. ప్రభుత్వం ఎలాంటి విచారణ వేసినా సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల్ని డైవర్ట్ చేసేందుకు ఇలాంటి ఆరోపణలు చేస్తూ కాలం గడుపుతున్నారంటూ విమర్శించారు. ప్రాజెక్టు పేరు చెప్పి హరీష్ రావు పెద్ద మొత్తంలో భూములు సేకరించుకున్నాడనేది ప్రభుత్వం చేస్తున్న ప్రధాన ఆరోపణ. దీనికి సంబంధించిన పూర్తి డేటాను ఇప్పటికే ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇప్పటికే ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ అరెస్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఒక పక్క ఆ వ్యవహారం జరుగుతుండగానే హరీష్ రావుకు కూడా చెక్ పెట్టే ప్లాన్ను కాంగ్రెస్ సిద్ధం చేసింది.